తెలుగు భాషా పరిజ్ఞానం మరియు పత్రికా చరిత్రపై MCQ Quiz. తెలుగు భాష ఏ భాషా కుటుంబానికి చెందినది? Options: A Indo European, B Austro Asiatic, C Dravidian, D Tibet Burman. ఈ నాలుగింటిలో తెలుగు భాష ఏ భాషా కుటుంబానికి చెందినది? సమాధానము సి ద్రవిడియన్. తెలుగు భారతదేశంలోని ప్రధాన ద్రవిడ భాషలలో ఒకటి. ఇది దక్షిణ భారతదేశంలో మాట్లాడే ద్రవిడియన్ భాషా కుటుంబానికి చెందినది. తమిళం, కన్నడం, మలయాళం వంటి భాషలు కూడా ఈ కుటుంబానికి చెందినవే.